మరి గత బీఆర్ఎస్ ప్రభుత్వం పదేళ్ళు పదేళ్ళు ఈ రాష్ట్రాన్ని పరిపాలించింది. మరి మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ ప్రపంచంలో కానీ భారతదేశంలో కానీ ఎక్కడ లేని అవినీతి తెలంగాణ రాష్ట్రంలో జరిగింది. బీఆర్ఎస్ ప్రభుత్వం ఏర్పడ్డప్పటి నుండి పదేళ్లలో అనేకమైనటువంటి అవినీతి జరిగింది. అవన్నిటి మీద కూడా విచారణ జరగవలసి ఉంది. ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం విచారణ చేయాలి, కేంద్ర ప్రభుత్వ సంస్థలైనటువంటి మరి ఈడీ, సిబిఐ సంస్థలు కూడా విచారణ చేసి వెంటనే కేసీఆర్ను అరెస్ట్ చేయాలని డిమాండ్ చేస్తున్నా. కేసీఆర్ను కేసీఆర్ను అరెస్ట్ చేసి జైలుకు పంపాల్సిన అవసరం ఉంది. కాళేశ్వరం ప్రాజెక్టు మీద ఎంత అవినీతి జరిగిందో దాని మీద రాష్ట్ర ప్రభుత్వం విచారణ చేస్తుంది. కేంద్ర ప్రభుత్వాన్ని కూడా మేము డిమాండ్ చేస్తున్నాం. మరి కేంద్ర ప్రభుత్వ సంస్థలైనటువంటి సంస్థలైనటువంటి ఈడీ, సిబిఐ విచారణ చేసి కేసీఆర్ను తిహార్ జైలుకు పంపాలని నేను డిమాండ్ చేస్తున్నా. ఆయన అవినీతి మీద నేను డిమాండ్ వ్యక్తిగతం కాదు, తెలంగాణ ప్రజలను దోసుకున్న డబ్బు, తెలంగాణను తెలంగాణ ప్రజలను రక్తం పీల్చుకొని అలా చెమటను దోసుకున్నటువంటి మరి మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ను తీహార్ జైలుకు పంపాలని నేను డిమాండ్ చేస్తున్నా. ఎందుకంటే కాళేశ్వరం ప్రాజెక్టులో కాళేశ్వరం ప్రాజెక్టు రెండు సంవత్సరాలకే మేడిగడ్డ రెండు సంవత్సరాలకే పిల్లలు కూలిపోయాయి.
ఆ ప్రాజెక్టు మీద మరి విచారణ చెయ్యాలి. ఆర్థికపరమైనటువంటి ఆర్థికపరమైనటువంటి అవినీతి జరిగింది కాబట్టి దాని మీద విచారణ చేసి ఆయనని వెంటనే తీహార్ జైలుకు పంపాల్సిన అవసరం ఉంది. రెండవది కరెంటు కొనుగోలు. కరెంటు కొనుగోలులో వేల కోట్ల అవినీతి జరిగింది. వేల కోట్ల అవినీతి జరిగింది. దాని మీద విచారణ చేసి ఇవన్నీ ఆర్థిక పరమైనటువంటి నేరాలు. దేశంలో ఎక్కడ ఏ రాష్ట్రంలో జరగలే. ఎక్కడైనా ఈ భారతదేశంలో అవినీతి జరిగింది అనంటే అది గత ప్రభుత్వము, బీఆర్ఎస్ ప్రభుత్వము చేసినటువంటి అవినీతి, కేసీఆర్ చేసినటువంటి అవినీతి. కాబట్టి వీటి మీద పూర్తి స్థాయిలో విచారణ చేసి చట్టపరమైన చర్య తీసుకోవాలి. ఇది ఆర్థికపరమైన నేరం కాబట్టి ఖచ్చితంగా కేసీఆర్ను కూడా బిడ్డతో బిడ్డ ఇప్పుడు తీహార్ జైల్లో ఉంది కాబట్టి కేసీఆర్ను కూడా తీహార్ జైలుకు పంపాలని మేము డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా కేటీఆర్ కేటీఆర్ మరి కేటీఆర్ మీద కూడా మేము ఆరోపణలు చేస్తలేం. దయచేసి మీడియా మిత్రులకు మీడియా ద్వారా ఇది ప్రజలకు తెలియజేస్తున్నాం. ఇది నేను ఆరోపణలు చేస్తే మా మీద చట్టపరమైన చర్య తీసుకున్నా మేము సిద్ధంగా ఉన్నాం. మేము ఇట్ట ఆరోపణలు చేస్తే, ఎందుకంటే ఆయన స్పోర్ట్స్కు సంబంధించిన కార్ రేసులో మరి కోట్ల రూపాయల అవినీతి జరిగింది. మరి దాని మీద కూడా విచారణ చేయాలి. ఇది ఒక ఐఏఎస్ ఆఫీసరే, నేను కేటీఆర్ మంత్రి చెప్తేనే చేశాను, నాకు సంబంధం లేదు అని చెప్పాడు. అవినీతి జరిగింది వాస్తవమే అని ఒక ఐఏఎస్ ఆఫీసర్, సీనియర్ ఐఏఎస్ ఆఫీసరే ఒప్పుకున్నాడు. ఒప్పుకున్నప్పుడు అది అవినీతే కదా. కాబట్టి వెంటనే కేటీఆర్ను కూడా అరెస్ట్ చేయవలసిన అవసరం ఉంది. అది ఆర్థిక పరమైన నేరాలే.
అది ఆర్థికపరమైన నేరం కాబట్టి ఖచ్చితంగా కేటీఆర్ను కూడా అరెస్ట్ చేయాలని నేను డిమాండ్ చేస్తున్నాం. ఇట్లా హైదరాబాదు చుట్టుపక్కల ఉన్నటువంటి ముప్పై వేల ఎకరాల భూమిలో పదివేల ఎకరాల భూమి అవినీతిగా అవినీతి జరిగింది. అది ప్రభుత్వ భూమి, బంచరాయి, శిఖము, ప్రైవేట్ భూములలో కూడా మరి అవినీతి జరిగింది. ఆర్థికపరమైనటువంటి నేరాల గురించే నేను చెప్తున్నా. ఆర్థికపరమైన నేరం నేరాలు జరిగినాయి కాబట్టి మరి దాని మీద కూడా విచారణ చేయవలసిన అవసరం ఉంది. మొత్తము ముప్పై వేల ఎకరాల భూమి హైదరాబాదు చుట్టూ, అది కేసీఆర్ కూడా దాంట్లో భాగస్థుడే, హరీష్ రావు భాగస్థుడే, కేటీఆర్ భాగస్థుడే, కవిత భాగస్థురాలే. కాబట్టి ఆర్థికపరమైనటువంటి నేరాలు కాబట్టి ఇది ఖచ్చితంగా విచారణ చేసి కేటీఆర్ను కూడా జైలుకు పంపాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా కేటీఆర్ బినామీ పేర్ల మీద అనేక ఆస్తులున్నాయి హైదరాబాదులో, హోటల్స్ ఉన్నాయి, వ్యాపారాలు ఉన్నాయి. అవిటి మీద ఖచ్చితంగా ఈడీ, సిబిఐ విచారణ చేయవలసిన అవసరం ఉంది. అయినా కేటీఆర్ దుబాయ్లో పెట్టుబడులు పెట్టాడు, మరి అమెరికాలో పెట్టుబడులు పెట్టాడు. దాని మీద విచారణ చేసే హక్కు కేంద్ర ప్రభుత్వానికి ఉంది, ఈడీ సంస్థలకు, సిబిఐ సంస్థలకు ఉంది. కాబట్టి ఖచ్చితంగా వీటి మీద విచారణ జరపాలి. ఇదంతా తెలంగాణ నుండి పోయినటువంటి డబ్బు. తెలంగాణ రాష్ట్రంలో అవినీతి చేసి అక్రమంగా సంపాదించిన డబ్బు కేటీఆర్. కాబట్టి వీటి మీద విచారణ చేయాలి. అదేవిధంగా ఫోన్ ట్యాపింగ్, ఫోన్ ట్యాపింగ్ విషయంలో మాజీ ముఖ్యమంత్రి మీద, కేటీఆర్ మీద పూర్తి స్థాయిలో విచారణ జరగాలి. ఇందులో కేటీఆర్ అంటే పెద్ద బ్రోకర్. ఎందుకంటే నేను ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, బ్రోకర్ పని చేసి ఫోన్ టాపింగ్ మాట్లాడినటువంటి వ్యాపారులు, సినిమా ఇండస్ట్రీ వాళ్ళను, సినిమా ఇండస్ట్రీకి సంబంధించిన హీరోలను, హీరోయిన్లను, దర్శకులను, డైరెక్టర్లను బెదిరించి వందల కోట్లు వసూలు చేశాడు కేటీఆర్. బంగారం వ్యాపారస్తులు వ్యాపారస్తులను, వజ్రాలు వ్యాపారస్తులను, ఈ వ్యాపారులందరినీ కూడా బ్లాక్మెయిల్ చేశాడు, బెదిరించాడు, డబ్బులు వసూలు చేశాడు వందల కోట్లు. ఇది వాస్తవాలు చెప్తున్నాం మేము. తండ్రి ఏమో ఫోన్ ట్యాపింగ్ చేయమని చెప్పాడు, కొడుకేమో ఈ ఫోన్ ట్యాపింగ్ ఎవరెవరితోని ఫోన్ మాట్లాడుతున్నారో, ఏ వ్యాపారులు బొంబాయి మాట్లాడుతున్నా, ఢిల్లీ మాట్లాడుతున్నా, వ్యాపార లావాదేవీల గురించి మాట్లాడుతున్నట్టు మాట్లాడుకుంటున్నటువంటి విషయాలను తెలుసుకొని ఈ వ్యాపారస్తులను బెదిరించి వందల కోట్ల రూపాయలను వాళ్ళ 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 దగ్గర నుండి వసూలు చేశాడు కేటీఆర్. ఇది వాస్తవాలు. దీని మీద విచారణ చేయండి. ఇది తండ్రి కొడుకుల మీద, కేసీఆర్ మీద, కేటీఆర్ మీద ఈ ఫోన్ ట్యాపింగ్ లో ఆ విచారణ చేసి చట్టపరమైన చర్య తీసుకోవాలి వాళ్ళ మీద ఖచ్చితంగా. దానికి సంబంధించిన అధికారుల మీద, ఎంతమంది దానిలో అధికారులు ఉన్నారో ఆ అధికారులందరి మీద కూడా చట్టపరమైన చర్య తీసుకోవాలి. అదేవిధంగా మరి Harish Rao mission Kakatiya, mission Bhagirath Bhagirath sorry mission Kakatiya, mission Bhagirath వీటి మీద కూడా విచారణ జరగాలి. ఎందుకంటే మిషన్ కాకతీయ అని పెట్టి ఈ తెలంగాణలో చెరువుల పూడిక అని పెట్టి ట్వంటీ పర్సెంట్ మాత్రమే పదేళ్లలో పూడికలు ట్వంటీ వందకు ట్వంటీ పర్సెంట్ మాత్రమే తీసి మొత్తము వంద శాతము ప్రతి చెరువుకు పూడికల పేరు మీద పూర్తి స్థాయిలో వంద శాతం తీస్తారని చెప్పి ట్వంటీ పర్సెంటే తీసి ఇంకా ఎనభై శాతం తీయకుండా మరి దానికి సంబంధించినటువంటి డబ్బును ప్రభుత్వం రిలీజ్ చేసింది. ఎనభై శాతము డబ్బును హరీష్ రావు కాజేశాడు, దోసుకున్నాడు.
పూడికలు తీయలే, చెరువుల పూడికలు అంటారు గ్రామాలలో. ఇట్లా తెలంగాణలో ఉన్నటువంటి చెరువులలో పూడికల పేరు మీద మొత్తం చెరువులను శుద్ధి చేస్తామని చెప్పి, దాంట్లో మట్టి తీస్తామని చెప్పి, పూడికలు తీస్తామని చెప్పి, మరి అక్కడ ఇరవై శాతం పని అయింది. ఇంకా ఎనభై శాతం తెలంగాణ రాష్ట్రంలో ఎక్కడ కాలే. దాంట్లో మొత్తము వంద శాతం అయిందని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం బడ్జెట్ నుండి నిధులు కేటాయించారు. అట్లా వేల కోట్ల అవినీతి జరిగింది. దానికి హరీష్ రావు బాధ్యుడు. మామనేమో కాళేశ్వరం కరెంటు కొనుగోలు, బామ్మర్ది మొత్తం రాష్ట్రంలో ఉన్న భూములు వ్యాపారులను బెదిరించుకుంటా ఈయన వేల కోట్లు, తండ్రి లక్షల కోట్లు. మరి అదేవిధంగా హరీష్ రావు అల్లుడు మరి మిషన్ కాకతీయ అనే పేరు మీద రాష్ట్ర వ్యాప్తంగా మరి చెరువుల పూడికల పేరు మీద, చెరువులను తవ్విస్తానే పేరు మీద వేల కోట్లు దోసుకున్నాడు. అంటే మొత్తము అవినీతి కదా, ఇది ఆర్థికపరమైన నేరమే కదా. కాబట్టి చట్టపరమైన చర్య తీసుకోవాలి హరీష్ రావు మీద. దాని మీద విచారణ జరగాలి. రాష్ట్ర ప్రభుత్వము, కేంద్ర ప్రభుత్వము, రాష్ట్ర ప్రభుత్వం విచారణ చేస్తుంది, కానీ కేంద్ర ప్రభుత్వం కూడా ఈడీ సిబిఐ ద్వారా విచారణ చేయాలి. ఆయన మీద కూడా, హరీష్ రావు మీద కూడా చర్యలు తీసుకోవాలని నేను డిమాండ్ చేస్తున్నా. ఎందుకంటే మిషన్ భగీరథ దాంట్లో పైప్ లైన్లు వేస్తారని, ఆ పైప్ లైన్లు ఎవరు తయారు చేశారు? కేటీఆర్, కేటీఆర్ కేటీఆర్ పార్ట్నరు, దోస్తు ఆయన, కేటీఆర్ ఫ్రెండ్, కేటీఆర్ దాంట్లో ఫిఫ్టీ పర్సెంట్ పార్ట్నరు. ఈ పైపులు తయారీ దాంట్లో రాష్ట్ర వ్యాప్తంగా పైపు లైను వేస్తామని, ఆ పైపులు తయారీ ఎవరు చేశారంటే కేటీఆర్ బినామీ, వాళ్ళ ఫ్రెండు. కేటీఆర్ ఫ్రెండే కేటీఆరే ఆ పైపులను సప్లై చేశాడు రాష్ట్ర వ్యాప్తంగా. దాంట్లో వేల కోట్లు అవినీతి జరిగాయి మిషన్ భగీరథలో. కాబట్టి దాంట్లో బావా బామ్మరుదులు ఇద్దరు నేరస్తులే, దాని మీద కూడా చర్య తీసుకోవాలి. కాబట్టి ఇది మేము డిమాండ్ చేస్తున్నాం. ఖచ్చితంగా రాష్ట్ర ప్రభుత్వం విచారణ చేస్తుంది, ఇటు కేంద్ర ప్రభుత్వాన్ని కూడా మేము డిమాండ్ చేస్తున్నాం.
కాబట్టి దీని మీద విచారణ జరగాలి. ఇది రాష్ట్ర ప్రజల సొమ్ము కాబట్టి రాష్ట్ర ప్రజల పక్షాన మేము అడుగుతున్నాం, ఇది పూర్తి స్థాయిలో విచారణ జరగాలి. మిషన్ కాకతీయ కానీ, మిషన్ భగీరథ కానీ ఈ విచారణ చేసి మరి తండ్రి కొడుకును అల్లుణ్ణి ముగ్గురిని తిహార్ జైలుకు పంపాలి. వాళ్ళు దోసుకున్న సొమ్మునంతా రాష్ట్ర ప్రభుత్వానికి రికవర్ చెయ్యాలి ఖచ్చితంగా. ఇది చెయ్యాలని మేము కేంద్ర ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తున్నాం. రాష్ట్ర ప్రభుత్వం ఎట్లా విచారణ చేస్తుంది? మరి ఇవన్నీ ఇంత దోపిడీ జరిగితే మళ్ళీ ఆ మూర్ఖులు ఏ ముఖం పెట్టుకొని మాట్లాడుతున్నారు ఇక్కడ? అంటే ఇంత పెద్ద అవినీతి జరిగింది భారతదేశంలో ఎక్కడ కూడా జరగలే, కానీ మన రాష్ట్రంలో జరిగింది. ఇంకా అనేక వ్యాపారాలు. ఇయ్యలో కవిత కవిత ఇయ్యలో తీహార్ జైలుకు పోయింది, వాస్తవమే. కవిత తీహార్ జైలుకు పోయింది కానీ ఆమెను సురక్షితంగా బయటికి తీసుకురాకూడదు. ఆమె మీద విచారణ దుబాయ్లో నూట ఎనభై కోట్లకు ఒక ప్లాట్ కొన్నది, మూడు ప్లాట్లు దుబాయ్లో కొన్నది. దుబాయ్లో మరి అనేక వ్యాపారాలు చేస్తున్నది. దుబాయ్లో బిజినెస్లో ఈమె పార్ట్నరు. దాని మీద ఈడీ సిబిఐ విచారణ చేయాలి. ఎందుకంటే ఇక్కడి నుండి తెలంగాణ రాష్ట్రం నుంచి మరి డబ్బులు తరలించారు దుబాయ్కి, లండన్కు, అమెరికాకు. కాబట్టి అవిటి మీద కూడా, ఇది ఆర్థిక నేరమే కదా, అవిటి మీద కూడా విచారణ జరగాలని అంటున్నా. ఇక్కడ నుండి ఐదు వందల కోట్లు పెట్టి దుబాయ్లో మూడు ఇండ్లు కొన్నారు, ప్లాట్లు. అది చాలా రిచ్, అంటే రాజులు ఉండే అటువంటి ఏరియాలో ఉన్నది కవిత. ఇవన్నిటి మీద మేము ఆరోపణలు కాదు, విచారణ చేయండి. వాస్తవా అవునా కాదని తేలుతుంది. మా దగ్గర ఆ రికార్డ్ అంతా ఉంది కాబట్టి ఇవన్నీ నేను మాట్లాడుతున్నాను. మేము ఆరోపణలు చేయడం కాదు, దీని మీద సిబిఐ ఈడీ విచారణ చేసి మీరు వాళ్ళ మీద చట్టపరమైన చర్య తీసుకోమని అంటున్నాం.
అమాయకుల మీద ఈడీ దాడులు చేయడం కాదు, నిజమైనటువంటి దోపిడీ చేసినటువంటి వాళ్ళ మీద, ఆర్థిక నేరాలకు పాల్పడ్డ వాళ్ళ మీద చర్యలు తీసుకోమంటున్న కేంద్ర ప్రభుత్వాన్ని, వాళ్ళని జైలుకు పంపమని చెప్తున్నాం. కాబట్టి దీని మీద ఒకవేళ ఇది కేంద్ర ప్రభుత్వం మీద, కేంద్ర ప్రభుత్వం గిట్ట వీటి మీద చర్య తీసుకోలేదు, వాళ్ళ పరిధిలో ఉన్నటువంటి చెప్తున్నా నేను. ఈ ఆర్థిక నేరాలంటే ఈడీ, సిబిఐ కదా, కాబట్టి మీ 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 పరిధిలో ఉంది కాబట్టి విచారణ చేసి వీళ్ళని తీహార్ జైలుకు పంపండి అని చెప్పి ఈ సందర్భంగా నేను డిమాండ్ చేయడం జరుగుతుంది. ఇది భవిష్యత్ కార్యాచరణ కూడా వీళ్లను ఈ నేరాలు చేసింది కాబట్టి ఖచ్చితంగా వీళ్ళ మీద చర్యలు తీసుకోవాలని చెప్పి మేము ఈ సందర్భంగా నేను డిమాండ్ చేయడం జరుగుతుంది.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ బటన్ని నొక్కడం మర్చిపోకండి.